హలో అండి, welcome to our channel. నేను కాశీరత్నం. ఇవాల్టి వీడియో shopping వీడియోనైతే మీతో షేర్ చేసుకుంటానండి. అదేంటంటే మేము బయలుదేరిందైతే ఒక ప్లేస్కి, ఇక్కడ నుంచి కార్ వరకు వెళ్ళి అది టెంపుల్కి అయితే వెళ్దాం అనుకున్నాము. అక్కడికి వెళ్ళి టైమింగ్స్ తర్వాత మేము రీచ్ అయ్యే టైము చూసుకుంటే చాలా డిస్టెన్స్ ఉంది. సో ఈ టయానికైతే రీచ్ అవ్వలేము అని చెప్పి ఆ రోజు డ్రాప్ అయ్యాము. ఇంటి దగ్గర స్టార్ట్ అయిందైతే మాత్రం టెంపుల్కి వెళ్దాము, తర్వాత ఇంకొక ప్లాన్ ఉనింది, అలా వెళ్దాం అనుకున్నాను. బట్ టైమింగ్ అవి సెట్ కాలేదన్నమాట. దగ్గర దగ్గర one and half two hours పడుతుంది అనమాట మా ఇంటి దగ్గర నుంచి మేము ఏదైతే అనుకున్నామో ఆ ప్లేస్కి రీచ్ అవ్వడానికి. ధనుష్కి ట్యూషన్ క్లాస్ ఉందని చెప్పి మెసేజ్ వచ్చిందట. సండే కూడా క్లాసెస్ ఉంటున్నాయండి. ఇక ప్లస్ టూ కాబట్టి కొంచెం కష్టంగానే ఉంటుంది. హాలిడేస్ అయితే అస్సలు ఉండవు ధనుష్కి. మేము కూడా పెద్దగా ఇబ్బంది ఏం పెట్టట్లేదు. వాడికి ఖాళీగా ఉండి వస్తాను అంటే తీసుకెళ్తున్నాము, లేదంటే మ్యాక్సిమం మాతో బయటకైతే రాడు. మేము కూడా పనుల కోసం దగ్గర దగ్గర షాపింగ్కి వెళ్ళడమే జరుగుతుంది. పెద్దగా shopping అయితే చేయను, కానీ ఇంట్లోనే ఉంటాను కదా, మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు నా వర్క్, తర్వాత ఎడిటింగ్ వర్క్, ఇంట్లో వర్క్ హెక్టిక్గా ఉంటుంది అన్నట్టుగా సరదాగా టూ వీక్స్కి ఒకసారి అయితే అలా ఇంటికి దగ్గరలో ఉన్న మాల్కి అయితే వెళ్ళొస్తుంటాము. ఇక మిగిలిన టైం అయితే మా టెర్రస్కి వెళ్తూ ఉంటాము మా బోర్ కొడితే. తర్వాత మారిన ప్లాన్ ఏంటంటే, సరే హోటల్కి వెళ్ళి, మాది ఈ మంత్లో వెడ్డింగ్ Anniversary ఉందండి, సో shopping ఏదైనా చేద్దామా అనుకొని వెళ్ళేసి వద్దాం అనుకున్నాము. అది నెక్స్ట్ వీక్ ఉండే అనమాట shopping. అది నెక్స్ట్ లాంగ్ వీకెండ్ అయితే వస్తుంది కదా, ధనుష్కి at least August fifteenth holiday ఉంటుంది కదా, సరే ఆ రోజు వెళ్దాము అనుకున్నాము. అయితే ఈరోజు కుదరలేదు కాబట్టి ఇక ఈరోజే టెంపుల్ ప్లాన్ అయితే అనుకోకుండా మారింది. ఎలాగో టెంపుల్కి వెళ్ళట్లేదు కదా, సరే హోటల్కి వెళ్ళి అక్కడ లంచ్ కంప్లీట్ చేసుకొని షాపింగ్కి వెళ్దాం అనుకున్నాము. ఇది మా ఇంటికి దగ్గరలో ఉన్న అబ్సల్యూట్ బార్బిక్యూ నేషన్. మీకు విషయం తెలుసా, మా వారైతే అసలు ఈ హోటల్కి అయితే రాలేదు. ఇది వరకు వేరే బ్రాంచ్ ఉండే అనమాట, అక్కడికైతే వెళ్ళాం కానీ ఇక్కడికి రాలేదు. మేమైతే ఫ్రెండ్స్తో పాటు అలాగే పిల్లల్ని ఒకసారి తీసుకొని మా ఫ్రెండ్స్ కలిసి త్రీ టైమ్స్ ఏమో వచ్చాము ఇక్కడికి. బట్ మా వారు ఈ బ్రాంచ్కి రావడం అయితే ఇప్పుడు ఫస్ట్ టైం అనమాట. ఇది వరకు వేరే వేరే బార్బిక్యూ నేషన్స్కి అయితే వెళ్ళున్నాము.
అదనమాట. ఇక్కడ ముందు టెడ్డీ అయితే వీడియో తీసుకోవడానికి వచ్చింది. టెడ్డీకి కొంచెం గొంతేదో గరగర అంటుందట, బాగాలేదు అంది. సరే తను ఫుడ్ ఏమి ఎక్కువగా తినను అని చెప్పింది, కానీ నేను కూడా పెద్దగా ఫోర్స్ ఏం చేయలేదు. తనకు నచ్చింది తింటుంది, లేకపోతే లేదు అని చెప్పి నేను ఇంకా లైట్ తీసుకున్నాను. తనకి నచ్చిన స్నాక్స్ ఉంటాయి కదా, సూప్, పానీపూరి అలాంటివి అయితే తినేసి తను మెయిన్ కోర్స్కి అయితే వచ్చింది అనమాట. ఇక వీడియో తీస్తూ ఉంది, చూసొస్తాను అని చెప్పి వచ్చింది. సరే ఏమేమి ఉన్నాయో టెడ్డీ వీడియో అయితే తీసుకొని రా అంటే తను వీడియో కోసం అలా తను చూసినట్టు ఉంటుంది, వీడియో తీసినట్టు ఉంటుంది అని చెప్పి వచ్చింది. ఇక్కడ మెయిన్ ఏంటంటే స్టార్టర్స్ తిన్నాము అంటే మెయిన్ కోర్స్ కొంచెం కష్టమే. ఇక నా వల్ల అయితే అస్సలు కాదు, నేను ఫుడ్ అయితే చాలా తక్కువ తింటాను. స్నాక్స్ అందులో ఏమేమి ఇస్తారంటే చికెను, అలాగే ఫిష్, ప్రాన్ అలా ఇస్తారు. ముఖ్యంగా ఇక్కడ వచ్చేసి మనకి ఫ్రూట్స్ ఇస్తారు చూసారా, పైనాపిల్, వాటర్ మిలన్ కట్ చేసి మనం అక్కడ హీట్ అవ్వడం కోసం పెట్టుంటారు టేబుల్ మీద. అవి రెండు నాకు ఎంత ఇష్టమో అసలు. మెయిన్గా డెజర్ట్ అంటే ఓకే ఓకేగా ఉంటాయండి, మరీ టేస్టీగా ఏమి ఉండవు. అందుకనే వీడి జోలు ఏం రాము మేమైతే అసలే. నాకు టెడ్డీకి కూడా అలాగే ఉంది. నాకైతే ఆ రోజు సండే బాగానే ఉన్నాను, కానీ మండేకి కొంచెం బాగాలేదు. సో అందుకని నాకు అలాగే అనిపించింది అనమాట లైట్గా. సరే నేనైతే కొంచెం మటన్ సూప్ ఇచ్చారు, మటన్ సూపు ఇలా కొన్ని స్నాక్స్ తినేసి ఫినిష్ చేశాను. ఇక్కడ నాకు స్వీట్ పెసరపప్పుతో చేసిన హల్వా అట, సరే తెచ్చుకున్నాను. మా వారేమో గులాబ్ జామున్ తెచ్చుకున్నారు రెండు. అలాగే నేనైతే ఫిర్నీ ఒకటి, పెసరపప్పుతో చేసిన హల్వా ఒకటి, ఇంకొకటి జిలేబీ, అవి రెండు తెచ్చుకుంటే అస్సలు టేస్ట్ అయితే అస్సలు లేవు. ఈ స్వీటు నోట్లో పెట్టుకుంటే మొత్తం డాల్డా లాగా అస్సలు నచ్చలేదు నాకు. ఇదేం పెసరపప్పు హల్వా దేవుడా అనుకుని అక్కడ పెట్టాను. అయితే ఎలా ఉంది మమ్మీ, నీకు ఇష్టం కదా స్వీట్స్ అంటుంది. చూసారా ఈ స్టార్టర్స్ అన్నీ మిగిలిపోయాయి, తినలేకపోయామన్నమాట. చూస్తే ఓకే తినొచ్చులే అనుకుంటాము, బట్ అస్సలు అవ్వదు, ఎందుకంటే వాళ్ళు ఇక తెచ్చి పెడుతూనే ఉంటారు. ఇక్కడ ఫిష్ అలా ఫ్రై చేస్తూ ఉంటారు కదా, ఫిష్ ప్రాన్ చాలా బాగుంటాయి చికెన్ కంటే కూడా. అలాగే చికెన్ లెగ్ పీస్ కూడా పెడుతూ ఉంటారు. ఇక మనకు కావాలి అనుకుంటే తినొచ్చు, లేకపోతే ఇక అంతే వదిలేయాలి. ఇంకేం చేస్తాం మనం, అంత ఎక్కువ ఫుడ్ అనేది తినలేం కాబట్టి. ఇంకా మెయిన్ కోర్స్కి ఏమీ వెళ్ళలేదు, అక్కడికే ఎక్కువైపోయింది మాకు.
కొంచెం పెరుగన్నం అయితే తిన్నామండి. మెయిన్ సరే అక్కడికి వెళ్ళలేదు కదా మా వారితో పాటు, సో అందుకే వెళ్ళాము. పెద్దగా వెళ్ళంలేండి, హోటల్స్ అంటే చాలా చాలా తక్కువ అనే చెప్తాను నేనైతే. పెద్దగా ఇంట్రెస్ట్ చూయించాం కూడా హోటల్స్ అంటే, అదనమాట. ఇక అక్కడ తినేసాం కదా, లంచ్ కంప్లీట్ చేసుకున్న తర్వాత మాల్కి అయితే వెళ్తున్నాము. వెలాచెరీలో ఉన్న ఫీనిక్స్ మాల్కి అయితే వెళ్తున్నామండి. అది మాకు నియర్లీ ఫార్టీ మినిట్స్ అలా ఉంటుంది ట్రాఫిక్ ఉంటే, లేకపోతే హాఫ్ అన్ అవర్లో అయితే వెళ్ళిపోతాము. ఇక మేమున్న ఏరియాకి ఎయిర్పోర్ట్ చాలా దగ్గర. చూసారు కదా ఫ్లైట్స్ ఎంత కిందకి వెళ్తూ ఉంటాయో. అసలు ఒక్కొక్కసారి అయితే ఎంత బిల్డింగ్స్కి కంటే కూడా తక్కువ వెళ్తుంటాయి అమ్మో అనుకుంటాము. అందుకే కొంచెం అలా వీడియో తీసుకున్నాను. దగ్గరకైతే వచ్చేసాము. సండే అందులో ఆఫ్టర్నూన్ కదా, పెద్దగా ట్రాఫిక్ అయితే లేదు. మా ధనుష్కి ట్యూషన్ కూడా స్టార్ట్ అయిపోయింది. సో ఫోన్లో అయితే ఇక వాడు అటెండ్ అయిపోయాడు. అంతే ఫస్ట్ స్టార్ట్ అయినప్పటికైతే లేదు, కానీ తర్వాత మెసేజ్ పెట్టారనమాట ట్యూషన్ ఉంది అని. సో ఫోన్లోనే అటెండ్ అయిపోయాడు. ఇయర్ డాప్స్ అవి పెట్టుకుంటాడు. సో కార్లోనే కదా వింటూ వస్తున్నాడు. అసలు హోటల్లోనే స్టార్ట్ అయిపోయింది. అలా వినుకుంటూ తినుకుంటూ ట్యూషన్ అయితే అటెండ్ అయ్యాడు. ఇది వచ్చేసి ఐటీసీ గ్రాండ్ చోలా అంటాం కదా, అదనమాట. మాకు కొంచెం నియర్ బైయే ఉంటుందిలేండి. ఇక మాల్కి నియర్ బై వచ్చేసాము. ఇది షార్ట్ కట్ అనమాట, కొంచెం త్వరగా వెళ్తాం, వన్ వే. సో వెళ్ళి త్వరగా వచ్చేయచ్చు కదా అనుకున్నాము. బట్ వన్స్ షాపింగ్కి వెళ్తే అసలు వస్తామా మనము? అవి ఇవి చూస్తూనే ఉంటాము, అస్సలు అవ్వదు. ఎంత లేట్ అయిపోయిందో ఆ రోజైతే. ఆఫ్టర్నూన్ నుంచి నైట్ వరకు సరిపోయింది మాల్లోనే. నేనేం తీసుకున్నాను ఏంటి అనేది వీడియోస్లోనే చెప్పేస్తాను, చూస్తూ ఉండండి వీడియో అయితే. బీచ్కి వెళ్దామని ఎన్ని డేస్ నుంచి అనుకుంటున్నామో అస్సలు అవ్వట్లేదు. సండే కూడా ధనుష్కి ట్యూషన్స్ ఉండడము, టెడ్డీకి ఉండడము అసలు అవ్వట్లేదు, పిల్లలతో సరిపోతుంది. ఆ పిల్లల స్టడీస్ ఇంపార్టెంట్ కాబట్టి ఇక మేము కూడా బయటకైతే వెళ్ళట్లేదు. ఈరోజే ఇక అనుకోకుండా రావడం అన్నమాట ఈ షాపింగ్ మాల్కి అయితే. ఇది చాలా పెద్ద షాపింగ్ మాల్ అండి.
ఫీనిక్స్ మాల్ అంటారు. మీరు ఎవరైనా చెన్నైకి వచ్చినట్లయితే కంపల్సరీగా విజిట్ చేయండి, బాగుంటుంది మాల్ అయితే. టూ బిల్డింగ్స్ ఉన్నాయి. ఇది ఒక బిల్డింగ్, ఆ ముందు కనిపించే బిల్డింగ్ ఒకటి. ఫస్ట్ అయితే ఆ బిల్డింగ్లో ఏమేమి షాపింగ్స్ ఉన్నాయో, మనకి నచ్చిన షాప్స్ ఉన్నాయో లేదో చూసుకొని తర్వాత ఈ బిల్డింగ్లోకి అయితే వచ్చాము. ఇక కార్ పార్కింగ్కి అయితే వెళ్ళిపోతున్నాము. ఈ ఆఫ్టర్నూన్ కాబట్టి పెద్దగా రష్ ఏం లేదు, ఓకే ఓకేగా ఉంది. కానీ ఫోర్ థర్టీ ఫైవ్ ఆ టైంలో మాత్రం ఫుల్ రష్గా ఉన్నింది. ఆ ట్రాఫిక్ కూడా బాగుంటుంది అనమాట ఆ టైంలో. ఇక్కడ మ్యాక్స్కి వచ్చానండి. రెగ్యులర్ వేర్ టాప్స్ ఉంటాయి కదా, నేను ఇంట్లో వాడే డ్రెస్సెస్ ఇక్కడ తీసుకుంటాను, బాగా అనిపిస్తాయి నాకు, రీజనబుల్ ప్రైస్ కూడా. బట్ ఏంటంటే నాకు అందులో ఒకే డ్రెస్ నచ్చింది. రెండు డ్రెస్సులు తీసుకుంటే మనకు హండ్రెడ్ రూపీస్ ఆఫర్ వస్తుంది. అందులో ఒకటే బాగుంది, ఒకటి అంతగా మిగిలినవైతే నా దగ్గర ఉన్న కలర్సే, సో తీసుకోలేదు అక్కడ. తర్వాత ధనుష్కి డ్రెస్ తీసుకుందామని ఇక్కడికి వచ్చాను. ఇక్కడైతే ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ అయితే ఉంది. ఫ్లయింగ్ మిషన్ చాలా బాగుంటాయి. మా వారు టీ షర్ట్స్ తర్వాత ధనుష్ అక్కడే తీసుకుంటారు. చాలా తక్కువ ప్రైస్లో ఇద్దరికి షర్ట్స్ అయితే వచ్చాయి. చెప్పాను కదా, టూ థౌజండ్ షర్ట్ ఉంటే థౌజండ్ రూపీస్కి వచ్చింది. అలా ఇద్దరూ తీసుకున్నారు. మా వెడ్డింగ్ డే వస్తుందండి, అందుకే ఇక తీసుకున్నారు. తర్వాత టెడ్డీకి చూద్దాము అన్నట్టుగా ఇక్కడికి వచ్చాను. ఇక్కడ కూడా ఫిఫ్టీ పర్సెంట్ సేల్లో ఉన్నాయి కొన్ని డ్రెస్సెస్. కొన్ని అయితే నచ్చట్లేదు, కొన్ని అయితే బాగున్నాయి. ఈ హ్యాండ్ బ్యాగ్స్ అయితే అలా చూస్తూ ఉన్నాను, బాగున్నాయి కానీ బట్ అంత కాస్ట్ పెట్టను నేనైతే, నచ్చవు పెద్దగా. తర్వాత నాకు నచ్చిన నా ఫేవరెట్ ప్లేస్ అయితే వచ్చేసాను, హోమ్ సెంటర్. అదే ఆఫర్స్ ఏమన్నా ఉన్నాయా అని చూస్తున్నాను. కొన్ని కొన్నిటికి ఉన్నాయండి ఆఫర్స్ అయితే. మేమైతే యాక్చువల్గా విఆర్ మాల్కి వెళ్తూ ఉంటాము. అక్కడికంటే కూడా ఫినిక్స్ మాల్లో సో మెనీ కలెక్షన్స్ ఉన్నాయి, బాగా అనిపించింది, చాలా పెద్దది. ఎప్పుడైనా ఫినిక్స్ మాల్కి వచ్చినా కూడా హోమ్ సెంటర్కి ఎప్పుడు రాలేదు, ఇప్పుడే అనమాట రావడం అయితే. ఎందుకంటే ఏదైనా shopping ఉంటుంది, shopping చూసుకొని వెళ్ళిపోతాం కదా, ఎప్పుడు ఇక్కడికి రాలేదు. ఫినిక్స్ మాల్లో హోమ్ సెంటర్కి రాలేదు, మిగతా మాల్స్లో అయితే వెళ్ళున్నాను. కానీ అదే చూస్తూ ఉన్నాను. నేను అక్కడ పెట్టాను కదా, అది చాలా యూనిక్గా ఉంటుంది అనమాట. ఇది వరకు నేను ఒకటి తీసుకున్నాను, అదేంటంటే స్పూన్స్, గరిటెలు, స్పాచులాస్ పెట్టుకోవడానికి బాగుంటుంది హ్యాండీగా. సో చూసి ప్రైజ్ ఎక్కువ అన్నట్టుగా పెట్టేశాను. యాక్చువల్గా అదైతే మొత్తం నార ఉంటుంది కదా పీచు, దాంతో చుట్టూ ఉంటారనమాట. సిక్స్టీ రూపీస్ అలా ఉండాలి యాక్చువల్గా, బట్ వన్ థర్టీ అలా ఉంది. సరే ఉన్నదే వాడట్లేదని చెప్పి నేను ఇంకా అక్కడ పెట్టేశాను. ఈ బాక్సెస్ అయితే చాలా రీజనబుల్ ప్రైస్ ఆఫర్లో ఉన్నాయండి. నేను అక్కడ మిడిల్ సెట్ అయితే తీసుకున్నాను. ఏవి తీసుకున్నా కూడా మూడు బాక్సులు వచ్చేసి టూ హండ్రెడ్ రూపీస్. సో నేను మిడిల్ సైజ్ అయితే త్రీ బాక్సెస్ అనమాట. ఆకుకూరలు కట్ చేసిన పెట్టుకోవడానికి బాగుంటాయి అన్నట్టు తీసుకున్నాను. తర్వాత నేను ఇవి ఎక్కువగా తీసుకుంటూ ఉంటాను. ఈ క్యాండిల్ లైట్స్ చాలా బాగుంటాయి. ఈవినింగ్ టైంలో అలా వెలిగిస్తూ ఉంటాను. అక్కడక్కడ ప్లేస్ చేసి ఉంటాను అనమాట వీటినైతే. మంచి అరోమా, ఇల్లంతా కూడా మంచి స్మెల్ వస్తుంది. సో ఒక్కొక్క ఫ్లేవర్లో ఒక్కొక్కటి తీసుకుంటాను. ఈ ఆయిల్స్ కూడా చాలా బాగుంటాయండి. మనము వాటర్ పెట్టి వాటర్లో పూలు వేస్తుంటాం కదా, అందులో ఒకటి రెండు డ్రాప్స్ వేసాము అంటే మంచి స్మెల్ వస్తాయి అన్నమాట. ఇదివరకు ఒకసారి ఎప్పుడో తీసుకొని ఉన్నాను, ఇప్పుడు తీసుకోలేదు. ఒక బిల్డింగ్లో అయితే చూసాము, వీళ్ళిద్దరికి మాత్రమే షర్ట్స్ తీసుకున్నాము ఒక్కొక్కటి. సో ఇక నెక్స్ట్ బిల్డింగ్లోకి అయితే వెళ్తున్నాము. ఇలా నడిచి వెళ్తూ ఉండాలన్నమాట. నేను చూస్తూ ఉన్నాను ఏదైనా కాఫీ తాగుదామా అని, బట్ ఫుడ్ కోర్ట్ అయితే లాస్ట్ ఫ్లోర్లో ఉంది. ఎంత పెద్ద మాల్ అంటే తిరిగి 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 కాళ్ళ నొప్పులు. మాకు విఆర్ మాల్ ఇంత పెద్దగా అనిపించదు కదా, ఈజీగా ఉంటుంది. కానీ ఫీనిక్స్ మాల్ అలా కాదు, ఎంత పెద్ద మాలో అసలు. సో అన్నీ కూడా ఒక ఫ్లోర్లోనే చూసుకున్నాం, పైకి కిందకి పెద్దగా ఏం తిరగలేదు. ఒక ఫ్లోర్లో ఏమేమి ఉన్నాయి, ఎక్కువగా టెడ్డీకి టీ షర్ట్స్ అవి హెచ్ అండ్ ఎంలో ఆఫర్స్ ఎక్కువగా ఉంటాయండి. అందు క్వాలిటీ కూడా చాలా బాగుంటాయి. నేనైతే లైఫ్ స్టైల్ మ్యాక్స్ అలా తీసుకుంటూ ఉంటాను. సో వాటిల్లో చూసానన్నమాట. ఇక షర్ట్స్ చూద్దామా జీన్స్ మీద కన్నట్టుగా చూస్తూ ఉన్నాను. నాకు డ్రెస్సెస్ అయితే ఒక్కటి కూడా సూట్ అవ్వలేదు. సో ఒక టాప్ అయితే తీసుకున్నాను, టెడ్డీకి ఒక ఫ్రాక్ తీసుకున్నాను. హెచ్ అండ్ ఎంలో అయితే కలెక్షన్ అస్సలు బాగాలేదు.
యాక్చువల్గా నైట్ వేర్ చాలా బాగుంటుందండి హెచ్ అండ్ ఎంలో. నేను తీసుకునే నైట్ వేర్ ఇక్కడ తీసుకుంటాను, టెడ్డీ తీసుకుంటాను.
ఇందులో అయితే తీసుకోలేదు, చూసాను కానీ. ఇక మళ్ళీ ఫస్ట్ మేము వచ్చిన బిల్డింగ్లోకి మళ్ళీ వెళ్ళిపోయి గ్రౌండ్ ఫ్లోర్లో ఏంటంటే ఇలా కాఫీ స్టాల్ ఒకటి ఉంది. సో కాఫీ తాగుదామని చెప్పి కూర్చున్నాము. వాటర్ బాటిల్ తెచ్చుకుందనమాట టెడ్డీకి బాగా దాహం వేసి. ఆ బాటిల్ ఇక పడేద్దాము అంటే లేదు దీంట్లో మనీ ప్లాంట్ పెట్టచ్చు ఉన్నీలే అని చెప్పి అంటున్నాను. టెడ్డీ నవ్వుతుంది, ఈ బాటిల్ కూడా వదలవా మమ్మీ అని. చూడ్డానికి బాగుంది కదా, ఎందుకు వాటర్ పోసి మనీ ప్లాంట్ చేసుకుంటే బాగుంటుంది అని అనుకుంటూ ఉన్నాను అక్కడ. ఇక టీ అయితే చెప్పున్నాను, బాగా హెడ్ఏక్గా ఉందన్నమాట నాకైతే.
పర్ఫ్యూమ్ స్మెల్ మాల్స్లో ఒకలాంటి స్మెల్ వస్తుంది కదా, అలా ఘాటైన స్మెల్స్ నాకు అసలు పడవు, ఫుల్ హెడేక్ వస్తుంది. తర్వాత ఇక్కడ ప్రోగ్రామ్స్ జరుగుతూ ఉన్నాయి. సో అదేంటా అని చెప్పి చూస్తూ ఉన్నాము, ఇక్కడ నుంచి చూస్తూ ఉన్నాం అనమాట. బట్ అలాగే వాయిస్ పెట్టేయచ్చు, కానీ ఎంత సౌండ్ రీసౌండ్, ఒక పక్క క్లాప్స్ కొడుతూ ఉన్నారు, ఒక పక్క సాంగ్స్ ప్లే అవుతూ ఉన్నాయి. అందుకని ఇక నేను వాయిస్ ఏం పెట్టలేదు. ఇక్కడ ఇలా చూసుకొని ఆ లైఫ్ స్టైల్కి అయితే వెళ్ళానండి. నాకు డ్రెస్సెస్ చూశాను కానీ చెప్పాను కదా అసలు ఎందుకో నాకు అంతగా అనిపించలేదు, లేట్ అయిపోతుంది. ఒక పక్క ధనుష్కేమో ట్యూషన్ ఒకటి అయిపోయింది కానీ ఇంకా రెండు ఉన్నాయి అన్నమాట. సరే టైం అయిపోతుందని చెప్పి ఇక వెళ్ళిపోతూ ఉన్నాము. లైఫ్ స్టైల్లో టెడీకి డ్రెస్కి మ్యాచింగ్గా ఇయర్ రింగ్స్, హెయిర్ బ్యాండ్స్, నేను ఒక లిప్స్టిక్ షేడ్ ఒకటి లైట్ కలర్ కావాలి అనుకొని తీసుకున్నాను. నేను పెద్దగా ఏం shopping అయితే చేయలేదు, చూపిస్తానులేండి వీలైతే వీడియోలో. ఇక ఇంటికైతే స్టార్ట్ అయిపోయామండి. మేము వచ్చినప్పుడు ఉన్నంత ట్రాఫిక్ అయితే వెళ్ళేటప్పుడు లేదు. మేము అనుకుంది ఏంటంటే ఇక స్టార్ట్ అయిపోవాలి, సెవెన్ అవుతోంది అప్పటికే టైం అయితే చాలా లేట్ అయిపోతే కష్టం కదా అని స్టార్ట్ అవుతూ ఉన్నాము. ఇంటికి వెళ్ళి డిన్నర్ అయితే చేసుకోవాలి. ఆ రోజు డిన్నర్ అయితే దోశ చేయాలండి. ఓకేనండి, ఈ వీడియోనైతే నేను ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే please like, share, comment and don't forget to subscribe. Take care, bye.